Hello busy people, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మేము ఎక్స్పీరియన్స్ చేసిన అన్నవరం యాత్ర గురించి మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. మేము పొద్దు పొద్దున్న అన్నవరంలో దిగి అక్కడ ఉన్న వాష్రూమ్స్ని యూస్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యాం. గుళ్ళో అయితే ఫుల్ హడావిడిగా ఉంది. ఎక్కడ చూసినా సరే ఆడవాళ్ళు మగవాళ్ళు మాలలో కనిపిస్తూనే ఉన్నారు. నాకైతే అప్పటి వరకు తెలియదు సత్యనారాయణ స్వామి వారి మాల ఒకటి ఉంటుంది అని. గుళ్ళో అయితే ఎల్లో కలర్ బట్టలతో అసలు భలే కలర్ఫుల్గా అనిపించింది. మేమైతే వ్రతం దగ్గర కూర్చుందామని లోపలికైతే ఎంటర్ అయ్యాం. అసలు ఏ హాల్ కూడా ఖాళీగా లేదు, ఫుల్గా వ్రతంతో నిండిపోయింది ప్రతి ఒక్క హాల్ కూడా. ఫైనల్గా మాకు హాల్ ఇచ్చారు. హాల్ ఫుల్ అయినంత వరకు వెయిట్ చేసాం. ఫైనల్గా మాకు వ్రతం అయితే స్టార్ట్ అయ్యింది. కొబ్బరికాయలు, అరటిపళ్ళు అయితే మనం తెచ్చుకోవాలి. మిగతా సామాగ్రి మొత్తం వాళ్ళే ఇస్తారు అక్కడ. అన్నవరంలో చేసుకున్న వ్రతం గురించి ప్రతి ఒక్కరికి తెలుసు, అక్కడ ప్రాసెస్ గురించి వాళ్ళు ఏమేమి ఇస్తారు అని. కాకపోతే మేము ఎక్స్పీరియన్స్ చేసిన దాని గురించి, అలాగే ఈ వీడియోలో కనిపిస్తున్న ప్రతి ఒక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి చేస్తున్నాను. అక్కడ పురోహితులు అయితే ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వ్రతంలో ఉన్న 5 కథల గురించి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వ్రతం అయ్యాక గోధుమలో ప్రసాదం ఇస్తారు. అది మనం అక్కడే స్వీకరించి మండపం పైన ఉన్నవన్నీ కూడా మనం రిటర్న్ తీసుకొచ్చేయాలి. మేమైతే చాలా చక్కగా వ్రతం చేసుకొని అన్నప్రసాదం కని వచ్చాము. క్యూ అయితే చాలా పెద్దగా ఉంది. క్యూలో బోరింగ్గా ఫీల్ అయ్యే టైంలో అక్కడ కొన్ని మంకీస్ అయితే తిరుగుతూ ఉన్నాయి. అసలు భలే కనిపించాయి. చిన్న చిన్నగా అల్లరి చేస్తూ, అందరూ వేస్తున్న కొబ్బరి ముక్కలను, అరటి పళ్ళను తింటూ, కొమ్మ కొమ్మకి జంప్ చేస్తూ, రైలింగ్స్ పైన కూర్చుని చెట్టు కొమ్మల్ని తింటూ చాలా ఎంటర్టైన్మెంట్ అయింది. మాకు అసలు టైం కూడా తెలియలేదు. అసలు క్యూను చూస్తే క్యూలో నిల్చోగలమా లేదా అన్నంత భయం వేసింది నాకైతే. ఫైనల్గా అన్నప్రసాదం అయితే స్వీకరించి టెంపుల్ దగ్గర కాసేపు కూర్చొని స్టార్ట్ అయ్యాం. ఫైనల్గా అయితే ఈ అన్నవరంలో స్వామివారి వ్రతం, దర్శనం, అన్నదానం అన్నీ చాలా స్మూత్గా, పీస్ఫుల్గా జరిగాయి. ఈ వీడియో ఇంతటితో సమాప్తం.